హలో వ్యూవర్స్, మేమైతే మహాకుంభమేళకి 9th night 11:30కి బయలుదేరిపోయాం. అయితే 11th morning 10 కల్లా ఇక్కడ ఉన్నాం. మాకు ఆల్మోస్ట్ 30 అవర్స్ జర్నీ పట్టింది. రెండు కార్లలో వచ్చినాం, ఒక 11 మెంబర్స్. మాది Nalgonda. చూడండి, ఇక్కడ 23 సెక్టార్ దగ్గరలో మా కార్ పార్కింగ్ అయితే ఇచ్చేశారు. ఇటు సైడ్ నుంచి వచ్చాం. సంగంకి ఇక్కడ నుంచి ఒక 8 to 10 kilometres ఉంది. 8 to 10 kilometres నడుచుకుంటూనే వెళ్ళాము. బైక్స్ అయితే అవైలబుల్గా ఉండే. బైక్ ఒక్కరికి 300 అన్నారు. మేము 11 మెంబర్స్ ఉన్నాం కాబట్టి అంత అఫోర్డ్ చేయలేకపోయాము. ఇక నడుస్తూనే ఉన్నాం అనమాట. Yamuna నది పక్కెమ్మటి నడుస్తున్నాం. ఇప్పుడు ఈ Yamuna నది పోయి గంగా నదికి ఎక్కడ టచ్ అవుతుందో, సరస్వతి నది ఏమో భూగర్భం నుంచే వస్తుంది. ఈ మూడు నదులు కలిసే దగ్గరనే త్రివేణి సంగం అంటారు. ఇక కార్లలో పోయినామని చెప్పినాక బడ్జెట్ ఎంత అయింది, అసలుకి ఎంత పడింది, డీజిల్ ఎంత తాగింది, టోల్స్ ఎన్ని అయినాయి, ఇలాంటివన్నీ వీడియో ఎండింగ్లో చెప్తాను. ఇక్కడ చూడండి, Yamuna నది పక్క నుంచి ఇలా వెళ్తున్నాం నడుచుకుంటా. ఏర్పాట్లు అయితే బాగా చేసారు. మొత్తం ఐరన్తోనే రోడ్ టైప్ వేసేసారు అనమాట. ఈ శాండ్లో నడవలేము, కాళ్ళు వస్తాయని. బాగానే అరేంజ్మెంట్స్ అయితే బాగున్నాయి. ఎక్కడికక్కడ టాయిలెట్స్ అన్నీ బాగానే కట్టేశారు. కాకపోతే ఇక్కడ 23 సెక్టర్ దగ్గర జనాలు నడుస్తున్నప్పుడు ఖాళీగా ఉండే. ఇక త్రివేణి సంగం దగ్గరికి పోతప్పుడు అయితే విపరీతంగా పెరిగిపోయారు. వామ్మో, అల్ల తోసుకుంటూ తోసుకుంటూ నడవాల్సి వచ్చింది. కాకపోతే లైఫ్ టైం ఎక్స్పీరియన్స్ ఇదైతే. ఇంతమంది జనాల మధ్యలో మనం ఎప్పుడు నడవలేము అనిపించింది నాకైతే. అసలుకి ఇంత ఎత్తున పాల్గొంటున్నారంటే మన తెలుగు వాళ్ళు ఎక్కడ పోయినా కలిసిరు ఇక్కడ. మన Mahakumbhmela 144 ఏళ్ళకు ఒకసారి వస్తుందని మనందరికీ తెలుసు. దీని వెనకాల ఒక స్టోరీ ఉంది. దేవుళ్ళు రాక్షసులు కలిసి సముద్ర మధ్యంలో అమృతాన్ని బయటికి తీస్తారు.
ఆ బయటికి తీసిన అమృతాన్ని విష్ణుదేవుడు ఒక పెద్ద కుంభంలో దాచుతాడు. ఆ దాచిన కుంభాన్ని రాక్షసులు దొంగిలించాలని చూస్తారు. అప్పుడు శ్రీ మహావిష్ణువే ఒక అవతారం ఎత్తుతాడు. అవతారం పేరే మోహిని అవతారం. ఆ అవతారం సాయంతోనే అందరి దేవుళ్ళకి ఆ అమృతాన్ని అందిస్తాడు. దేవతలకు అమృతం అందజేస్తున్నప్పుడే ఆ అమృత చుక్కలు ఓ నాలుగు చోట్లలో పడతాయి. అందులో నాసిక్, ఇప్పుడు మనం చూస్తున్న Prayagraj, అలాగే హరిద్వార్, ఇంకా ఉజ్జయిన్లో ఇలా కుంభమేళాలు జరుగుతూ ఉంటాయి. నాలుగేండ్లకు ఒకసారి కుంభమేళాలు జరుగుతూనే ఉంటాయి నాలుగు ప్లేసెస్లలో. కాకపోతే అర్ధ కుంభ అనేది 6 ఏళ్ళకు ఒకసారి జరుగుతుంది. పూర్ణ కుంభ అనేది 12 ఏళ్ళకు ఒకసారి జరుగుతుంది. 12 పూర్ణ కుంభలు కలిపితేనే ఒక మహాకుంభమేళ. అదే ఇప్పుడు మనం జరుపుకుంటుంది Prayagraj లో.
మన యూట్యూబ్ బ్లాగర్స్ అలానే టీవీ ఛానల్ వాళ్ళు చెప్తుంటే ఇంతమంది ఉర్రా వామ్మో అనుకున్నా. కానీ కళ్ళతో చూస్తుంటే కళ్ళు చెదిరే విజువల్స్ ఇవి అయితే లైఫ్ టైంలో మనం ఎప్పుడు చూడలేమండి ఇదైతే. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం Vlogs తీస్తున్నాం కదా, వీడియోస్ తీస్తుంటే కొంతమంది ఏ క్యా మోనాలిసాకు షూట్ కర్నేకు ఆయా అంటారు. మా కాదురా బాబు, మహాకుంభమేళ చూడడానికే వచ్చాం మేము మాత్రం అని చెప్పాను నేను. ఎందుకంటే చాలామంది యూట్యూబర్స్ అయినా ఇప్పుడు చూసే వాళ్ళైనా మోనాలిసా గురించి, విజయ్ దేవరకొండ వచ్చాడా లేడా, లేకుంటే ఇలాంటి మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంది. కాకపోతే ఈ మహాకుంభమేళకున్న స్టోరీని, అసలుకి ఇంతమంది పాల్గొంటున్నారంటే దాని విశిష్టతని ఇవన్నీ ఎక్స్పీరియన్స్ చేయాలని వచ్చాము. Once in a life time అని. 144 ఇయర్స్ ఎట్లా మనం బతకము, it's impossible. అందుకనే చూడడానికి.
ఇక ఇంత దూరం వచ్చినాం, అప్పటికి మనం ఛానల్ అయితే స్టార్ట్ చేసినాం మన యూట్యూబ్ ఛానల్ని. ఇక అట్లనే పోతున్నాం కదా, వ్లాగ్ తీద్దాం దీన్ని కంప్లీట్గా అని స్టార్ట్ అయితే చేసిన. కాకపోతే మధ్యలో మధ్యలో తీయబుద్ధి కూడా కాలే నాకు కొన్ని, అందుకనే చాలా వీడియోస్ లేవు. ఎందుకంటే మనం వీడియో తీసే కాన్సన్ట్రేషన్లో మనం ఎక్స్పీరియన్స్ మిస్ అవుతున్నామని అనిపించింది. వీడియోస్ ఎప్పుడైనా చేయొచ్చండి, కాకపోతే మహాకుంభమేళను మళ్ళీ చూడలేము అనిపించే ఫీలింగ్. ఇప్పటి వరకు ఈ మహాకుంభమేళకి ఎంతమంది అటెండ్ అయ్యారు అనుకుంటున్నారు? దాదాపు 55 కోట్ల మంది అటెండ్ అయ్యారు. యాక్చువల్గా అనుకుందైతే 40 కోట్ల మంది. చూడండి, ఇప్పటికే 15 కోట్ల మంది ఎక్కువ అయ్యారు. ఇంకా ఈ 3 డేస్లో చాలా ఉండొచ్చు, చెప్పలేము ఆ ఫిగర్కి ఎక్కడ వెళ్తుందో కూడా. ఎందుకంటే చాలామంది ఇక ఫిక్స్ అయిపోతారు అనమాట లాస్ట్ మూమెంట్లో, ఎలా మళ్ళీ మళ్ళీ ఇక ఉండము 144 ఇయర్స్కి, ఇది చూడాల్సిందే అని ఫిక్స్ అయ్యారు. అందులో మేము కూడా బ్యాచ్ కాబట్టి చెప్తున్నా, మీకు ఛాన్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా వెళ్ళండి. అసలుకి చెప్పినా కదండి మీకు, ఇక మళ్ళీ మళ్ళీ చూడలేరు ఇట్లాంటిది అయితే, నేను గ్యారంటీ ఇస్తున్నా. ఇక బడ్జెట్ విషయానికి వస్తే మేమైతే 2 కార్లు తీసుకొచ్చాం. ఒకటి 5 సీటర్, ఒకటి 7 సీటర్. 5 సీటర్ అయితే మా ఇంటి పక్కన ఒక అన్నది, అయితే దానికి ఏం ఛార్జ్ ఏం లేదు. ఇక వేరే కార్ వచ్చేసి మా అన్న ఫ్రెండ్ది, అతనికైతే ఒక 2000 పర్ డే ఇచ్చాం. 6 డేస్ పట్టింది మాకు. ఓన్లీ Prayagraj ఒక్కటే వెళ్ళలేదండి, అయోధ్య కాశీ కూడా వెళ్ళాము. అయితే డీజిల్కి, టోల్స్కి, ఇక ఫుడ్ అయితే ఒక గ్యాస్, ఒక బియ్యం బ్యాగు అన్నీ వేసుకున్నాం. ఎందుకంటే మన ఫుడ్ దొరకదు కదా ఇక్కడ, మా వాళ్ళు అసలే తినలేరు ఇంకా, అందుకనే అలా ప్లాన్ చేసాం. కారే కాబట్టి లగేజ్ కూడా ఎక్కువ తెచ్చుకోలేదు. ఇక మేమైతే Prayagraj ఒక్కటే కాదు, Prayagraj నుంచి ఒక 140 కిలోమీటర్స్ వారణాసి ఉంది. అలానే ఒక 100 to 120 కిలోమీటర్స్లో అయోధ్య ఉంది. అయోధ్యకి వెళ్ళిన తర్వాత కాశీ కూడా వెళ్ళాం. ఆ వీడియోస్ కూడా చేశాను. ఆ వీడియోస్ ఒక 2 వీక్స్లో అప్లోడ్ చేయబోతున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి. అంతకంటే ముఖ్యమైనది, మీకు Prayagraj వెళ్ళే ఛాన్స్ ఉంటే ఖచ్చితంగా వెళ్ళండి. లేకున్నా ట్రై చేయాలనిపిస్తే ట్రై చేయండి. ఎందుకంటే ఈ వీడియో రికార్డ్ చేసింది అందుకు. నేను తమ్నేల్లో ఖచ్చితంగా 3 డేస్ మాత్రమే ఉందని ఎందుకు పెట్టానంటే, కనీసం వెళ్ళేటోళ్ళన్నా వెళ్తారు ఇక్కడ ఈ విజువల్స్ చూసి అయినా అనిపించింది. అందుకని ఈ వీడియోని అయితే పెడుతున్నాను. కొంతమంది బైక్స్ పైన కూడా వెళ్తారు. బైక్స్ పైన అంత బెటర్ కాదనిపించింది జర్నీ, ఎందుకంటే ట్రాఫిక్ ఒకటి, అంత దూరము, లాంగ్ జర్నీ, బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది. ఒక నలుగురు ఉంటే కార్లో ఎంత ఖర్చు వస్తుందో బైక్ పైన కూడా అంతే ఖర్చు వస్తుంది. ఒక 4 ఫ్రెండ్స్ కలిసి వెళ్తే చాలా బాగుంటుంది ట్రిప్ కూడా మీకు. ఇక్కడ సంగం దగ్గర అయితే బాగుండే విజువల్స్, మనకి వాటర్ క్లారిటీ కనిపిస్తుంది, గంగాది Yamuna నదిది.
మీరైతే ఎక్స్పీరియన్స్ బాగుంటుంది మీకు. రెండు నదులు, అవి కొంచెం బ్లాక్ కలర్ ఉంటాయి వాటర్, ఇవేమో గ్రీన్ కలర్ ఉంటాయి అనమాట. ఇక్కడ నుంచి చూస్తే కనిపించింది. అక్కడికి వెళ్దామంటే బోటోడు మనిషికి 1000 అడిగిండు అనమాట. అందుకనే వెళ్ళలేకపోయాం మేమైతే. మీరు అఫోర్డ్ చేయలేస్తే వెళ్ళండి. కాకపోతే మనకు క్లారిటీగా కనిపిస్తుంది. ఈ వీడియోలో మీకు కనిపిస్తుందో లేదో నాకు తెలియదు, జూమ్ చేసి అయితే మరీ చూపించాను అక్కడ. అది గంగా నది ఒడ్డు సైడ్ అనమాట. అక్కడ కూడా చాలా ఘాట్స్ ఉన్నాయి. ఇక నాగసాధువుల్ని, అఘోరాలని వీళ్ళందరినీ చూడాలంటే సెక్టార్ 17, 16, 15, 13 దగ్గరికి వెళ్తే కనపడతారని చాలామంది చెప్పారు. మాకు ట్రాఫిక్ రూల్స్ వల్ల బండి ఇటు తిప్పించారు కాబట్టి మేము ఇటే వచ్చేసాము. 23 సెక్టార్ అయితే చాలా ఫ్రీ ఉంది అన్ని సెక్టార్స్తో పోల్చుకుంటే. సెక్టార్లలోనే చాలా ఘాట్లు ఉన్నాయి. 23 సెక్టార్లు అంటే ఎన్ని ఘాట్లు ఏర్పాటు చేశారో ఊహించగలం మనము. మరి ఇన్ని కోట్ల మంది జనాల కంటే ఆ మాత్రం ఏర్పాట్లు ఉండాలి కదా. 23 సెక్టార్ అయితే ఫ్యామిలీతో వస్తే సేఫ్. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు అయితే 23 సెక్టార్ని అయితే ఎంచుకోండి.
మీకు ఇంకా చెప్పలేదు కదా బడ్జెట్ పర్ హెడ్ ఎంత అయిందో. రఫ్లీ ఒక 6,500 నుంచి 7K 10 మెంబర్స్కే క్యాలిక్యులేట్ చేసినాం. ఎందుకంటే ఒక పర్సన్ కార్ తెచ్చింది కాబట్టి అతనికి యాడ్ చేయలేదు. రఫ్లీ ఒక 6,500 నుంచి 7K అయి ఉంటాయి. 3 ప్లేసెస్ అండి గుర్తుపెట్టుకోండి, Prayagraj, కాశీ, అయోధ్య. దాదాపు 3200 కిలోమీటర్స్ దాకా వచ్చింది మాకు మొత్తం తిరిగితే. ఇదండి మాకైన బడ్జెట్. మీరు ఎవరైనా వెళ్ళుంటే కామెంట్ చేయండి. Please subscribe our channel Zindagi vlogs. అలానే ఈ వీడియోని లైక్ చేయండి.